నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల విద్యుత్ శాఖ వినియోగదారులకు సువర్ణ అవకాశం. కరెంటు బిల్లులో క్యూఆర్ కోడ్ వెంటనే కరెంటు బిల్లు చెల్లించవచ్చు. విద్యుత్ శాఖ డిప్యూటీ ఇంజనీర్ రమేష్ కుమార్ వెల్లడి. ప్రజా విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించండి. జూన్ ఐదో తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవానికి ఏర్పాట్లు చేయండి. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాలలో ప్రతి ఒక్కరూ తమ పండుగలను ప్రశాంతంగా జరుపుకోవాలని one town C I Sudhakar Reddy. Nandyal Chabolu కష్టాలు, చిన్న వంతెనలో లారీ బోల్తా, తప్పిన పెను ప్రమాదం. ఈ ప్రమాదం వంతెన కనిపించకపోవడమే ఆవేదన వ్యక్తం చేసిన డ్రైవర్. ఇంజనీరింగ్ కార్మికులను వేధిస్తున్న అసభ్య పదజాలంతో దూషిస్తున్న మున్సిపల్ డిఈ నాగభూషణం రెడ్డిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. లేకుంటే కార్మికులంతా పనులను నిలిపివేసేందుకు సిద్ధం. సిఐటియు. జేఈఈ అడ్వాన్స్ ఫలితాలలో న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు. విద్యార్థులను అభినందించిన కరస్పాండెంట్ ఎస్ మురళీధర్ రెడ్డి. నంద్యాలలో Andromeda sales and distribution private limited కార్యాలయాన్ని ప్రారంభించిన అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ సుధాకర్. తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ అవగాహన ర్యాలీ ప్రారంభించిన traffic C I Mallikarjuna Gupta, doctor Ramakrishna Reddy. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. సూపర్ సిక్స్ హామీలను అమలు చేసే వరకు సిపిఐ పోరాటం ఆగదు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ. నంద్యాల విద్యుత్ శాఖ వినియోగదారులకు కరెంటు బిల్లు చెల్లించాలంటే కార్యాలయం వద్దకు రాకుండానే మీ వద్దకే కరెంటు బిల్లులో క్యూఆర్ కోడ్ ద్వారా కరెంటు బిల్లు చెల్లించవచ్చునని తెలిపిన విద్యుత్ శాఖ deputy electrical engineer Ramesh Kumar. ఈ సందర్భంగా నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యుత్ శాఖ deputy electrical engineer Ramesh Kumar వారు మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారులకు సువర్ణ అవకాశం కల్పించడం జరిగింది. కరెంటు బిల్లు చెల్లించాలంటే కార్యాలయానికి వచ్చి క్యూ లైన్లో ఉండి బిల్లు చెల్లించవలసిన పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు అలాంటిది లేకుండా మీ కరెంటు బిల్లులో క్యూఆర్ కోడ్ రావడం జరుగుతుంది. వాటిని మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేస్తే వెంటనే బిల్లు చెల్లించవచ్చు. ఒకటో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు మీ బిల్లులో వచ్చిన క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి బిల్లు చెల్లిస్తే ఎటువంటి వడ్డీ చెల్లించవలసిన అవసరం లేదు. ఈ అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులు ఉపయోగించుకోవాలని, మీ సమయం వృధా కాకుండా బిల్లు చెల్లించుకుంటే విద్యుత్ కట్ చేస్తారని, అలాంటివి లేకుండా మీ వద్దకే మీ చేతిలో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉంది. ఎలాంటి చింత లేకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో మనకున్నటువంటి అదనపు లోడును క్రమబద్ధీ క్రమబద్ధీకరించుకోవాలని కోరడమైనది. దీనికోసం అంటే అడిషనల్ లోడ్ రెగ్యులరైజేషన్ అంటారు. అంటే మనకున్న లోడును మనం మన ఇంటి యొక్క అవసరాలకు స్టార్టింగ్లో మనం లోడ్ తీసుకొని ఉంటాము. అది వచ్చేసి మన ఇంటికి వన్ కిలోవాట్ కానీ టూ కిలోవాట్ కానీ అని మనము కాంట్రాక్టర్ లోడ్ తీసుకొని ఉంటాము. మనం ప్రజెంట్ అదే కాంట్రాక్టర్ లోడ్ యూజ్ చేస్తుంటే డిపార్ట్మెంట్కి ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే మనము కాంట్రాక్టర్ లోడ్ తక్కువ తీసుకొని ఎక్కువ యూజ్ చేస్తుంటే దీనివల్ల ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ ఎక్కువ లోడ్ ఎక్కువ అయ్యి ఫీజులు పోవడం కానీ లో వోల్టేజ్ సమస్యలు కానీ జరగడం జరుగుతుంది. కాబట్టి వినియోగదారులు మనకు ఉన్నటువంటి కాంట్రాక్టర్ లోడ్ ఎంత ఉందో, అంటే మన ఇంటిలో ఎంత లోడ్ అయితే యూజ్ చేస్తున్నామో అంత లోడును మనము క్రమబద్ధీకరించుకోవాలా. దీనికోసము మనకు ఉన్నటువంటి లోడును మనకు అడిషనల్ లోడు అమౌంట్ కట్టుకోవాలా. దీనికోసం మనం ఏం చేయాలంటే మన లోడు తగ్గట్టుగా మన ఎక్విప్మెంట్స్ ఉన్నాయా లేదా, అంటే మన పరికరాలు అంటే ఇంట్లో ఉన్నటువంటి లైట్లు కానీ ఫ్యాన్లు కానీ ట్యూబ్ లైట్లు కానీ ఏసీలు కానీ కూలర్లు కానీ మోటార్లు కానీ హీటర్లు ఇటువంటివన్నీ మన లోడు తగ్గట్టుగా ఉన్నాయా లేదా చూసుకోవాలా. ఒకవేళ లోడు కంటే తక్కువగా ఉన్నట్టుంటే మనం లోడు అదనంగా కట్టుకోవాలా. ఈ అదనపు లోడు కట్టుకోవాలంటే ఇంతకుముందు మనకు కిలోవాట్కి రెండు వేల రూపాయలు చెల్లించాల్సి చెల్లించాలా. ఇప్పుడు అదేవిధంగా రెండు వేల రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మనకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చింది కాబట్టి డిపాజిట్ కింద డెవలప్మెంట్ ఛార్జెస్ కింద వెయ్యి రూపాయలు కడితే చాలు. కాబట్టి ప్రజలందరూ మీ లోడు ఎంత ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మాత్రమే కట్టుకోండి. ఇది కట్టుకోవడం వల్ల మనకు లోడ్ అప్ అయిపోతుంది. మీరు డిపాజిట్ కట్టడం వల్ల మనకు అదనంగా డిపార్ట్మెంట్కు మనకి ఇంత లోడ్ ఉందని చెప్పేసి మాకు నోటిఫై చేయడానికి అవసరం అవుతుంది. ఇంత లోడ్ ఉన్నప్పుడు మేము ఆ లోడు తగ్గట్టుగా అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం వల్ల ఇందాక చెప్పినటువంటి సమస్యలు, లో వోల్టేజ్ సమస్యలు కానీ ఫ్యూజులు పోవడం కానీ అటువంటివి జరగవు. కాబట్టి మనకు ప్రజలకు మేము తెలియజేయడం అనగా ప్రజల యొక్క లోడ్ మీ కరెక్ట్ లోడ్ ఎంత అని తెలియజేస్తే మనం దానికి తగ్గట్టుగా ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. అది ఈ విధంగానే మనకు మా డిపార్ట్మెంట్కి ఎంత లోడ్ వాడుతున్నారని మాకు తెలిసేది ఈ ప్రజల యొక్క లోడుని బట్టి తెలుస్తుంటుంది. కాబట్టి మీ లోడ్ ఎంత ఉందో ఆ లోడు తగ్గట్టుగా మీరు లోడుని ఎన్హాన్స్ చేసుకోవాలి. కాబట్టి దీనికోసం మీరు ఇంతకుముందు గతంలో డిపాజిట్కి రెండు వేలు కట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైతే ఆ రెండు వేలు కట్టనవసరం లేదు, వెయ్యి రూపాయలు కడితే చాలు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మనకు రాయితీ వస్తుంది. కాబట్టి మీకు త్రీ కిలోవాట్ ఉంటే ఇంత గతంలో ఆరు వేలు కట్టాలా, ఇప్పుడు మూడు వేలు మాత్రమే కట్టాలా. సపోజ్ మీకు ఒక ఫైవ్ కిలోవాట్ అదనంగా కట్టుకోవాలనుకుంటే గతంలో పదివేల రూపాయలు మీరు చెల్లించాలా, ఇప్పుడు ఐదు వేల రూపాయలు మాత్రమే చెల్లించాలా. కాబట్టి ప్రజలు దీన్ని గమనించి దీన్ని గమనించి ఈ యొక్క విషయాన్ని, అది కూడా మనకి ఈ అవకాశం జూన్ ముప్పై వరకు మాత్రమే ఉంది. కాబట్టి గత రెండు మూడేళ్లలో రెండు మూడేళ్ల కిందట పాత సర్వీసులు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు అప్పుడు స్టార్టింగ్లో మాకు లోడ్ ఇంతే ఉంటుంది, మేము ఇంతకంటే పెంచుకోమన్న ఉద్దేశంతో ఒక లోడుతో మీటర్ తీసుకొని ఉంటారు. ఇప్పుడు కంపల్సరీ లోడ్ పెరిగి ఉంటుంది. కాబట్టి ఆ పెరిగిన లోడు తగ్గట్టుగా మీరు డిపాజిట్ కట్టి ఆ డిపాజిట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కడితే మీకు మొత్తం లోడు రెగ్యులైజ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ అవకాశాన్ని జూన్ ముప్పై వరకు మాత్రమే ఉంది. కాబట్టి ఈ ముప్పై లోపల మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని లోడ్ని పెంచుకోవాల్సిందిగా కోరడమైనది. జూన్ తర్వాత మాత్రం మళ్ళీ ఈ అవకాశం ఉండదు. అప్పుడు మళ్ళీ కిలోవాటికి రెండు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మళ్ళీ మీరు ఎప్పుడైనా మేము తనిఖీలకు వచ్చినప్పుడు కానీ, అంటే మా డిపార్ట్మెంట్ కానీ మా దాంట్లో విజిలెన్స్ వింగు కానీ ఎప్పుడైనా తనిఖీలకు వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ లోడ్ అదనంగా ఉంటే మాత్రం అప్పుడు మళ్ళీ దా లోడ్ తగ్గట్టుగా జరిమానా కట్టాల్సి ఉంటుంది. అప్పుడు ఆ జరిమానా మళ్ళీ రెండు వేల రూపాయలు కంపల్సరీ డిపాజిట్కు ఫైన్ వేస్తారు. కాబట్టి మనం ఆ జరిమానా విధించుకోకూడదు అనుకుంటే ఆ వెయ్యి రూపాయలు ఇప్పుడే డిపా కిలోవాట్కి డిపాజిట్ వెయ్యి రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ తక్కువతో ఇప్పుడే కట్టేసుకొని మీకున్నటువంటి లోడ్ను రెగ్యులైజ్ చేసుకోవాల్సిందిగా నేను మరీ మరీ నంద్యాల వినియోగదారులకి తెలియజేస్తున్నాను. ఇట్లు deputy executive engineer Nandyal.
Nandyal జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ స్వీకరించారు. సమావేశంలో joint collector C Vishnucharan, D R O Ramunayak, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజల నుంచి స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి సమస్యకు ఖచ్చితమైన పరిష్కారం చూపేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. రీఓపెన్ అయిన దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించడంతో పాటు వీఐపీ దరఖాస్తులను కూడా త్వరితగతిన పరిష్కరించాలన్నారు. సీఎం కార్యాలయ ఫిర్యాదులను కూడా పరిష్కరించడంతో పాటు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పెండింగ్లో ఉన్న సర్వే ప్రక్రియను వెంటనే పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జూన్ ఐదో తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగానికి చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రధానంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఈ నెల ఐదో తేదీ నుంచి ప్లాస్టిక్ రహిత వినియోగాన్ని ప్రారంభించాలని సూచించారు. అటవీ శాఖ సహకారంతో జిల్లా వ్యాప్తంగా విరివిగా మొక్కలు నాటడంతో పాటు రెవెన్యూ ప్లాంటేషన్ కార్యక్రమాలను విస్తృతం చేసి జిల్లాలో పచ్చదనం పెంపుదలకు కృషి చేయాలన్నారు. ప్రతి ఒక్కరూ తమ పండుగలను ప్రశాంతంగా జరుపుకోవాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి అన్నారు. సోమవారం ఆయన పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బక్రీద్ను పురస్కరించుకుని గోవులను వధించరాదని అన్నారు. గోవధ నిషేధమని అన్నారు. ఇతర జంతువులను సైతం ఇబ్బందులు కలగకుండా ఎక్కడ పడితే అక్కడ వధించకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే పోలీసుల దృష్టికి తీసుకురావాలని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రాబోయే బక్రీద్ పండుగను అందరూ ఆ, సామరస్యంగా భక్తి శ్రద్ధలతో ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, ఎటువంటి ఇష్యూస్ ఇది కాకూడదని చెప్పేసి ప్ర పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాము. ఏదైనా సమాచారం ఉంటే ఇమీడియట్గా మాకు తెలియజేస్తే దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాము. తర్వాత ఈ అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ మూగజీవాల్ని బహిరంగ ప్రదేశాల్లో ఇష్టానుసారం కోయడము, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అట్లా చేయడం అన్నది కరెక్ట్ కాదు. అట్లా మా దృష్టికి వస్తే వారి మీద చర్యలు తీసుకుంటాము. ఈ జంతు వధ నిషేధ చట్టాన్ని స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాము. అటువంటిది ఏదైనా మా దృష్టికి వచ్చినా లేకుంటే ప్రజల దృష్టికి వచ్చినా డైరెక్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా మాకు తెలియజేస్తే మేము కన్సర్న్డ్ పర్సన్స్ పైన మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. Thank you.
Kurnool Guntur జాతీయ రహదారిలో చాబలు రోడ్డు క్రాసింగ్ మరియు గెలివివే బ్రిడ్జ్ ఎదురుగా రహదారిపై ప్రయాణించే కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఒక లారీ బ్రిడ్జ్ సమీపంలో పడిపోయింది. చీకట్లో పక్కన ఉన్న చిన్న వంతెన బ్రిడ్జ్ కనబడకపోవడంతో రివర్స్ వెళ్తూ లారీ గుంతలో పడ్డంతో బోల్తా పడ్డంతో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఎవరిదో తెలియదు కానీ పాలకులు ఇకనైనా గమనించి ఆ ప్రాంతంలో బ్రిడ్జ్ వెడల్పు చేసి ప్రజా ప్రయోజనార్థం ప్రజలకు సౌకర్యం చేయగలరని అనునిత్యం ఈ జాతీయ రహదారిపై పాలకులు, ప్రభుత్వ అధికారులు ప్రయాణిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి చిన్న వంతెన బ్రిడ్జ్ మరమ్మతులు చేస్తే బాగుంటుందని ఆవేదన వ్యక్తం చేశారు.
నిలబడింది బండి, ఇది ఉండే బండి కొంచెం వెనక్కి పోవాలా, ఇది కాటా చేస్తారంటే కొంచెం వెనక్కి పోతే అది గుంతలో పోయింది. Back side.
అమీర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎట్లా జరిగింది?
ఇది మార్కాపురం, మార్కాపురం నుంచి ఇక్కడ వచ్చినాము. ఈడ ఆగినాము, కాటా చేయాలని కొంచెం వెనక్కి వచ్చాను. అది మబ్బులో కనపడలేదు. అది బ్యాక్ టైర్ కింద గుంతలో పడి పల్టీ అయింది.
ఏంది లోడ్ ఏదని?
గొర్రెలేరు గొర్రెలేరు ఆ గుంత ఉంది, ఆ గుంతలో.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ బానిసలుగా చూస్తూ చెప్పుకోలేని పదజాలాన్ని వాడుతూ ఇబ్బందులకు వేధింపులకు గురి చేస్తున్న మున్సిపల్ డిఈ నాగభూషణం రెడ్డి గారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం ఎదుట గంట పాటు ధర్నా నిర్వహించి అనంతరం సమస్యను మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నేసాకి, అసిస్టెంట్ కమిషనర్ గారికి, మున్సిపల్ ఇంజనీర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి విచారించి తగిన రీతిలో చర్యలు తీసుకునేందుకు వెనకడబోమని హామీ ఇవ్వడంతో కార్మికులు ధర్నా విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు కె మహమ్మద్ గాస్, సిఐటియు పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్, యూనియన్ జిల్లా కన్వీనర్ భాస్కరాచారి, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథులు పాల్గొని మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న వాల్వ్ ఆపరేటర్ను, street light distribution workers, pump house పార్కులో పనిచేస్తున్న కార్మికులు, ఆఫీసులో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్లు మరియు వర్కింగ్ ఇన్స్పెక్టర్లుగా పనిచేస్తున్న కార్మికులు తమ పనిని ఏ రోజు కూడా వాయిదా వేయకుండా అధికారులు చెప్పినట్లుగా ఎలాంటి లోపం లేకుండా చెప్పిన సమయానికి అన్ని పూర్తి చేసేలా చేయడం జరుగుతుంది.
నంద్యాల మున్సిపాలిటీకి వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ చరిత్ర అంతా కార్మికులు చేసినటువంటి పనుల వల్లనే వచ్చిందనేది నంద్యాల ప్రజలందరూ చెప్తున్నారు. అయితే గత సంవత్సర కాలం నుండి నంద్యాలకు డీజీగా వచ్చిన నాగభూషణ్ రెడ్డి గారు అహంభావంతో, అహంకారంతో, రెడ్డి అనే ఫీలింగ్తో కూడా ఈరోజు కార్మికులను చిన్నచూపు చూస్తూ, కార్మికుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ, వాళ్ళు చేయలేనటువంటి పనిని చేయిస్తూ, వాళ్ళు ఏదైతే పని చేయాలనో దానిని అప్పగించకుండా ఇతరుల పనులు కూడా చేయించాలా, లేకపోతే మీరు సస్పెండ్ చేస్తామని చెప్పేసి కూడా బెదిరించడము, ఇష్టానుసారంగా భూత పురాణము మాట్లాడడము, అక్కడ కార్మికుల ముందే కాకుండా తన చాంబర్ కూడా పిలిపించి ఇష్టానుసారంగా మాట్లాడడము జరుగుతుంది. అప్ప ఇప్పటికే కార్మికులు వీని వలన ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నం జరిగింది. అదేవిధంగా ఈ ఉద్యోగం నాకు వద్దు బాబోయ్ అని చెప్పేసి కూడా ఒక కార్మికుడు చాలా బాధపడుతూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈయన వేధింపులు ఏ విధంగా ఉన్నాయంటే ఈ ముప్పై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, మున్సిపాలిటీకి చెడ్డ పేరు రాకుండా చేసినటువంటి కార్మికులు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు బహుమతులు కూడా అందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చరిత్ర తెలియకుండా వాళ్ళని ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి వాళ్ళ పట్ల చాలా నీచంగా మాట్లాడేటువంటి దుస్థితికి ఈ రోజు నాగభూషణ్ రెడ్డి గారు రావడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికే పర్మనెంట్ కార్మికులు కూడా ఏమి కూడా నోరు మెదపడం లేదు. ఎందుకంటే వాళ్ళను సస్పెండ్ల పేరుతో ఇప్పటికే ముగ్గురిని ఆరు నెలల ఆరు నెలల క్రితం నుంచి దూరం చేసినాడు. ఏం మాట్లాడినా ఇంటికి పంపిస్తాము, మాకు అది మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే ఈ మధ్యనే మున్సిపాలిటీ ద్వారా దాదాపు తొంభై లక్షల శాంక్షన్ చేయించుకున్నారు. వాటిని ముప్పై లక్షల రూపాయలు కేవలం అంటే వీళ్ళు చేయించిన పనులకు, అంటే కార్మికులు ఏదైతే పని చేయాలనో అదనంగా వాళ్ళతో చెట్లు పీకించడము, గుంతలు తవ్వించడము, రకరకాల పనులు ఏదైతే వాళ్ళు పని కాదో.
జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాలలో న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించడం జరిగింది. న్యూక్లియస్ కళాశాల కరస్పాండెంట్ ఎస్ మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ న్యూక్లియస్ కళాశాల నుంచి ఓసీ కేటగిరీలో అనుష తబుస్సుం పదివేల రెండు వందల ఎనభై ర్యాంకు, అలాగే ఎస్సీ కేటగిరీలో ఎస్ లిఖిత్ పదకొండు వందల నలభై ఐదు ర్యాంకు, టి ప్రదీపు రెండు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది ప్రిపరేటర్ ర్యాంకు, కె సతీషు నాలుగు వేల ఆరు వందల పది ప్రిపరేటర్ ర్యాంకు, ఎస్ అమూల్య ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు ప్రిపరేటర్ ర్యాంకు, ఇక ఐఐటి ర్యాంకులు సాధించడం జరిగింది అని తెలిపారు. కళాశాల డైరెక్టర్ వాసుదేవారెడ్డి మాట్లాడుతూ గతంలో ప్రకటించిన జేఈఈ మెయిన్స్ ఫలితాల్లోనూ న్యూక్లియస్ కళాశాల మంచి పలువురు నీట్లో సీట్లు సాధించే అవకాశం ఉందని, అలాగే రాబోయే నీట్ ఫలితాలలోనూ కీ పరిశీలించిన తర్వాత న్యూక్లియస్ కళాశాల నుంచి ఐదు మెడికల్ సీట్లు అందించే సాధించే అవకాశం ఉందని తెలిపారు.
పంపించండి సార్. ఓకే, తినాకు బాగా photo. Okay sir, sir okay ready sir. కొంచెం నవ్వచ్చుగా అందరూ కూడా. Okay sir, okay okay done. Lecturers అందరు నిలబండి, ఫ్యాకల్టీస్ సార్ బొకే ఉంచుకోండి. బొకే కిందికి కొంచెం మీ ఫేస్ కనపడాలిగా sir. One second smile please. ఓకేనా? ఓకేనా? అంతే కదా సార్, మరి నవ్వుతూ స్పీడ్ తినలేరు కదా.
Okay, ready sir. కొంచెం నవ్వచ్చు కదా సార్. స్పీడ్ తినిపించండి. ఓకే సార్, మీరుండండి. అమ్మాయి చూడు, అలాగేనండి. కొంచెం నవ్వచ్చుగా. ఏం ఎవ్వరు నవ్వరు. చాలా లేకుండా ఒకటి చూద్దాము. స్మైల్ సార్, కొంచెం నవ్వండి. అవునండి, బిల్లు తీసుకొని సార్. కొంచెం నవ్వండి మరి. క్లోజ్ వస్తున్నాయి మీకు. నవ్వండి ఒకసారి. ఫైనల్ ఫోటో. ముందుకు రండి మా, ముందుకు రండి.
నా నా పేరు ఎస్ లిఖిత్. నే- నాకు ఈరోజు వచ్చిన అడ్వాన్స్ ఫలితాలలో చూసుకొని నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు జేఈ మెయిన్స్ ఫలితాలలో నాకు థౌజండ్ టెన్ ర్యాంక్ వచ్చింది, కేటగిరీ ర్యాంక్ వచ్చింది. నాకు అడ్వాన్స్లో eleven thousand forty five category rank వచ్చింది, eleven forty five category rank వచ్చింది. దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ర్యాంక్ రావడానికి తోడ్పడిన మా టీచర్స్కి, మా స్కూల్, మా కాలేజ్ ఫ్యాకల్టీకి నేను చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మా chemistry sir, physics sir, maths sir ముగ్గురు మాకు బాగా మోటివేట్ చేస్తూ, ఎ- ఎప్పుడు కాన్సెప్ట్ క్లియర్ చేస్తూ, డౌట్స్ చెప్తూ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు. అలానే మా ఫ్యామిలీ వాళ్ళు కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. మొత్తం కాలేజ్ వాళ్ళకి మొత్తం నేను ఒకసారి thank you చెప్పాలనుకుంటున్నాను. Thank you.
నా పేరు టి ప్రదీప్. నేను nucleus junior college nucleus junior junior కళాశాలలో చదువుతున్నాను. ఈరోజు ఈరోజు జేఈ అడ్వాన్స్ ఫలితాలు వచ్చాయి. అందులో ఎస్సీ కేటగిరీలో two thousand nine hundred forty nine rank వచ్చింది. దీనికి సాయం చేసిన టీచర్స్కి, ఫ్యాకల్టీస్కి, అలాగే ప్రిన్సిపల్ సార్కి, పేరెంట్స్కి, ప్రతి ఒక్కరికి thank you చెప్పుకుంటున్నాను. Thank you.
రోజు ప్రకటించిన జేఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు అద్భుత ప్రదర్శన కనపరిచారు. అనిసా తబసం all India category all India rank ten thousand two eighty rank సాధించింది. అలాగే yes Likhith category rank eleven forty five rank, అలాగే T Pradeep two thousand nine forty nine category rank, అలాగే K Satish four thousand six one zero rank, S Amulya five thousand four eighty six preparatory ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా న్యూక్లియస్ కళాశాల విద్యార్థులకు కనీసం ముగ్గురు స్టూడెంట్స్కు ఐఐటి ర్యాంకులు రావడానికి అవకాశం ఉంది. గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో సతీశ్వర్ యాదవ్ అనే విద్యార్థికి హైదరాబాద్లో ఐఐటి సీట్ వచ్చింది. సో ఎక్కడో దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా నంద్యాలలోనే ఐఐటి ర్యాంకు సాధించవచ్చని న్యూక్లియస్ కళాశాల మరోసారి నిరూపించింది. ఈ సందర్భంగా ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన మా సిబ్బందికి, టీచింగ్ ఫ్యాకల్టీకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులు కూడా మా పైన ఎంతో నమ్మకంతో మాకు అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Nandyal పట్టణ పద్మావతి నగర్ హోటల్ ఇంద్రప్రస్థ సమీపంలో Andromeda sales and distribution private limited కార్యాలయాన్ని assistant vice president G R Sudhakar గారు ప్రారంభించారు. ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా సాజిదా బేగం మాట్లాడుతూ housing loan, lap loan, personal loan, business loan, mutual fund and insurance ఇలా అన్ని రకాల సేవలు ఒకే చోట లభించబడునని చెప్పారు. నంద్యాల స్థానిక బ్రాంచ్ మేనేజర్లు మరియు రియల్ ఎస్టేట్ ప్రముఖులు హాజరయ్యారు.
అంత దగ్గరన్నా నువ్వు నువ్వు అడుగునా.
All the very best, madam. New office opening. Uh, Andromeda, we are doing all kind of products. H L, home loan, O D, C C, almost all uh, one sixty-five banks and N B F Cs, and we are doing the, all the products. Okay, మీరందరూ బాగానే సపోర్ట్ చేయండి, మంచిగా బిజినెస్ చేస్తాం, మంచిగా పోదాం. Okay, all the very best. Okay, thank you.
ఈరోజు వచ్చేసి ఆండ్రోమేడా సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన దగ్గర వచ్చేసి home loans, business loans, personal loans, ఏ ఏ తరహా అయినా లోన్స్ అనేవి మనం చేయ చేయడం జరుగుతుంది. Thank you.
తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కంబైన్డ్ యాన్యువల్ ట్రైనింగ్ క్యాంపులో భాగంగా సోమవారం వికసిత్ భారత్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని నంద్యాల గ్రాఫిక్స్ సిఐ మల్లికార్జున గుప్తా జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ఆర్థికంగా, సాంకేతిక అభివృద్ధిలో, గైన జీవన విధానం, వృత్తిలో నైపుణ్యాల అంశంలో అభివృద్ధి దిశగా వెళ్తుందన్నారు. ఇక ఎన్సీసీలో అమ్మాయిలు చేయడం వలన పురుషులతో పాటు స్త్రీలు కూడా అభివృద్ధి చెందే సమ సమాజ నిర్మాణంలో వారి మెరుగైన పాత్రను కొందరు వస్తున్నారన్నారు. ఎన్సీసీ క్యాడెట్స్ ను మంచి క్రమశిక్షణతో ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని దేశాభివృద్ధికి, సమాజ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు.
ఈరోజు వికసిత్ భారత్ ప్రోగ్రాంలో ఎన్ ఎన్సిసి క్యాడెట్స్కి సుమారుగా ఐదు వందల మెంబర్స్ ఎన్సిసి క్యాడెట్కి ఇక్కడ మన నంద్యాల రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజీలో వాళ్లకు క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపులో వాళ్లకు రకరకాల వివిధ రకాలైన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారు. ఈరోజు క్లోజింగ్ డే కాబట్టి ఈ వికసిత్ భారత్ ప్రోగ్రాంలో ఈరోజు క్యాడెట్స్ నంద్యాల టౌన్లో ర్యాలీ తీయడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీ ఈ ర్యాలీకి ఈరోజు నంద్యాల టౌన్ నుంచి ఇక్కడి నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు ర్యాలీ ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంకి సహకరించిన మన రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజీ చైర్మన్ శ్రీ రామకృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్రంలోని పేద ప్రజలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్లు స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణాలను ఐదు లక్షల రూపాయలు కేటాయించాలని, సూపర్ సిక్స్ హామీలను అమలు చేసే వరకు సిపిఐ పార్టీ పోరాటమాగదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నంద్యాల పట్టణంలో గృహ లబ్ధిదారులతో కలిసి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ స్థానిక టెక్కే మార్కెట్ యార్డు నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నిర్వహించిన భారీ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో లబ్ధిదారులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నేడు అన్ని మండల కేంద్రాల వద్ద ఇంటి స్థలాలిచ్చి ఇళ్ల నిర్మాణాలకు ఐదు లక్షల రూపాయలు కేటాయించాలంటూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. జూన్ పన్నెండవ తేదీ నాటికి ప్రస్తుత ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకుంటుందని, కానీ ఇచ్చిన హామీలను ఇంతవరకు అమలు చేయలేదని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిని అమలు చేయాలని, లేకుంటే వామపక్ష పార్టీలతో పాటు కలిసి వచ్చే అన్ని పార్టీలతో ముందుకు వెళ్తామన్నారు.
ఇతర వామపక్ష పార్టీలను ఇతర పార్టీలను కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతాం. కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఖచ్చితంగా నిలదీస్తాం. ఎందుకంటే ఇవాళ సంవత్సరం గడిచిపోయింది కాబట్టి అడుగుతా ఉన్నాం. మేమేదో నేను తప్పు పట్టాలా, నీ మీద రెండు నాలుగు రాళ్ళు వేయాలని మేమేదో వెంటనే అడగలే. సంవత్సరం చూసాం, సంవత్సరం తర్వాత కూడా నువ్వు ఇవ్వడంలే, ఉద్యోగాలు ఇంకా ఇవ్వలేకపోయినావు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, మహిళలకు సౌకర్యాలు ఇవ్వలే, తల్లికి వందనం ఇవ్వలే, ఇళ్ళ స్థలాలు ఇవ్వలే, ఇళ్లకు డబ్బులు ఇవ్వలే. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.